పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చాం.
ఇక్కడ సంతకం చేయండి, చిన్న సంతకం. ఇక్కడ లాస్ట్ అది ఊరికి రాశారు.
వస్తే పార్టీ ఆఫీస్ కాడికి వచ్చాయి.
ఏం చదువుకున్నావమ్మా?
Come come come.
నేను ఫోన్ నంబర్ అయితే తమ్ముడు
ఇక్కడ భీమవరం అండి, భీమవరం, భీమవరం. మీరు నరసాపురమా? రాయచూరు బాబు.
Sir sir hand
Bhimavaram అన్న అంకుల్ ఏమండి, చేతులు లేపాలి ముందు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ప్రజలందరికీ కూడా సహకరించండి, సహకరించండి, సంతకాలు చేయండి, సహకరించండి.
సభ్యత్వం చాలా గొప్పది. దాని విషయంలో మనం అదృష్టంగా భావించాలి. పదవులు రావచ్చు పోవచ్చు. ఇందిరాగాంధీ గారు ఒకటే చెప్పారు, ఏమని అన్నారంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనం దేశానికి సేవ చేసిన వ్యక్తులు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉందా, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉందా, పంచాయతీ ఉందా, జిల్లా పరిషత్ ఉందా కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా మన కార్యకర్తలు ప్రతి ఒక్క సమస్యల్ని ఆ ప్రభుత్వం చాటికి వారధిగా ప్రజలకి అందుబాటులో ఉండాలి, వాళ్ళ కష్టంలో పాలు పంచుకోవాలి. అది యొక్క మన కాంగ్రెస్ యొక్క ధ్యేయం అని మహాతల్లి నాకు నాకని ఆల్ ఇండియాలో కాంగ్రెస్ మీటింగ్ మూడు రోజుల కార్యక్రమంలో ఆవిడ ప్రధానమంత్రి హోదాలో ఉండగా మాకు ఇచ్చినటువంటి సలహా ఇది. అదే మాదిరిగా పదవి కంటే మాకు పదవి పార్టీ ఇచ్చిన బాధ్యతని భుజం మీద పెట్టుకుని పనిచేసే స్వభావం కాబట్టి ఈ రకంగా ఉండగలుగుతున్నాం. అందరం కావాల్సింది మా జిల్లా ప్రెసిడెంట్ గారిగా అందరూ నేను కోరుకునేది ఏంటంటే వన్ ఫ్యామిలీ, ఒకటానికి పది మంది కనపడకూడదు. ఒక మనిషి లక్ష మంది ఉంటే ఒకటి కిందే కనపడాలి. అది చాలా ముఖ్యం. నేను కాదు, మనం మనందరం కలిసి ఉండాలి. అటువంటి దానికి నేను ప్రాధాన్యత ఇస్తున్నాను. ప్రత్యేకంగా జేడీ శీలం గారు నా యందు ఆయనకి ఎప్పుడో ఒక రకమైనటువంటి ప్రేమ గౌరవం నాకు ఉంది. ఆ గౌరవాన్ని నేను కాపాడుకుంటాను. నాకు ఇచ్చిన ఆదేశాలు ఏదన్నప్పటికీ కూడా మనసా వాచ నేను కార్యక్రమం చేసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి ఐదు పాయింట్లు నాకంటే క్షుణ్ణంగా అనేక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ ఐదు పాయింట్లు రాహుల్ గాంధీ గారు నిజంగా ఆయన కోసం, ఇది మన కోసం. ప్రజాస్వామ్యం ఒక రకం కుంటిపడుతుంది. ఆయన భారత జోడో యాత్ర ఎందుకు చేశారు? మన కోసం. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా చెప్పలేదు. మన దేశం, మన ఐక్యత, మన యొక్క కుల మతాలకు అతీతంగా ఉండాలి. ఎందుకంటే మన కులాలకి మతాలకి మధ్యన భేదాభిప్రాయాలు పెంచుకుని మనం అధోగతి పాలు అవుతాం, డెమోక్రసీ చనిపోతుందని ఆందోళనతోటి భారత్ జోడో యాత్ర చేశారు. సద్భావన యాత్ర రాజీవ్ గాంధీ చేశారు. ఈ ప్రధానమంత్రి హోదాలో హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మొదలుపెట్టి సద్భావన యాత్ర చేసినటువంటి రాజీవ్ గాంధీ సద్భావం ఉంది కాబట్టి ఆ యాత్రకు విలువ వచ్చింది. అది ఈ దేశంలో కాదు, ప్రదేశ అమెరికా లాంటి దేశంలో కూడా కొనియాడారు ఆయన కార్యక్రమానికి, సద్భావన యాత్ర. అలాగే భారత్ జోడో యాత్ర కూడా ఆయన స్వభావం గొప్పది కాబట్టి, సమాజంగా జీవితం అంకితమైనోడు కాబట్టి దానికి అర్థం పరమార్థం ఉంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఈవేళ ఈ ఓట్లు ఈ రకంగా చేసినటువంటి పొరపాట్లకి ఎంతో స్టడీ చేసి, ఏదో నలుగురులాగా ఆక్షేపణ కాకుండా స్టడీ చేసి, సంవత్సరం పాటు స్టడీ చేసి, పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ స్టడీ చేసి, ఎంతో శ్రమించి ఓపెన్ ప్లాట్ఫామ్ మీద ప్రెస్తో పెంచి చేసి అది ఎక్స్ప్లెయిన్ చేసినంత మేము విన్నాము సమాజంలో ఒకటిగా. దాన్ని వివరంగా చెప్పడానికి జేడీ శీలం గారు ఉన్నారని చెప్పి ఆయనే చెప్పాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏఐసిసి నుంచి వాహన్ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, మోస్ట్ సీరియస్ సీనియరే కాకుండా ఒక ఐఏఎస్ అధికారిగా, ఐపీఎస్ అధికారిగా ఆ పదవులను త్యాగం చేసి పార్టీ పరంగా ఆయన చేసినటువంటి ఆ సహకారానికి కేంద్రంలో కూడా ఫైనాన్స్ మినిస్టర్గా చేసినటువంటి మనిషి ఆయన మాకు ఇన్ఛార్జిగా రావటం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన పార్టీకి డెడికేటెడ్ పర్సన్. అంటే సామాన్యమైన కార్యకర్త దగ్గర నుంచి పైన ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి దగ్గర కూడా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా విషయాన్ని చెప్పేటువంటి స్వభావం అయింది. కాబట్టి ఆయన మా ఇన్ఛార్జిగా రావడం చాలా సంతోషంగా ఉంది. అదే మాదిరిగా మా జిల్లా అధ్యక్షులు గారు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించుకుంటున్నాము. ప్రత్యేకంగా ఈ వచ్చినటువంటి కార్యక్రమం అంటే ఓవరాల్గా పార్టీని ఎలా ప్రతిష్టం చేయాలి, దానిలో లోటు అన్నిటికంటే కావాల్సిందంటే ఐకమత్యం కావాలి. కాంగ్రెస్ పార్టీకి ఐకమత్యం ఉంటే ఇంకో పార్టీ దేశంలో పుట్టదని చెప్పి గతంలో అనేవాళ్ళు. అటువంటి ఇవాళ కూడా ఈ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి మనసా వాచ వాళ్ళకి నమస్కారం కాదు, వాళ్ళ పాదాలు దండం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో పార్టీని అంకితంగా ఉన్నటువంటి వీళ్ళు మా కార్యకర్తలు కాదు, మాకు నిజంగా వాళ్ళు మహానుభావుల కింద నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమంలో ఆయన వచ్చి అనుభవం ఉన్నటువంటి జేడి శీలం గారు మంచి ఉత్సాహం ఉంది అంటే ఆవిడ కూడా మేము గుజరాత్లో ఎలక్షన్కి నేను వెళ్ళినప్పుడు ఆవిడ ఎంత హోస్ట్ చేసిందో నాకు అర్థమైంది. చాలా చక్కటి సర్టిఫై చేసేటువంటి మహా తల్లి ఆవిడ సెలెక్ట్ చేయటం ఆంధ్రాకి మేము చాలా ఆనందంగా ఉంది. నాయుడు గారు ఆయన ఎప్పుడు కాంటెస్ట్ చేశారో కాంటెస్ట్.
కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఉద్యమ ఉద్యమ రీతిలో కూడా వెళ్ళింది. మీకు తెలుసు, రాహుల్ గాంధీ గారు బీహార్లో ఓట్ల హక్కు గురించి ప్రజా ఉద్యమం చేపట్టాడు. దేశ భారతదేశంలో లక్షలాది మంది జన జనవాహిన జనవాహిని కింద వచ్చింది ఆయన ఓటు హక్కు మీద చేసినటువంటి ఉద్యమానికి అది నిదర్శనం. ఈ దే దేశంలో బీజేపీ కనుసందుల్లో ఎలక్షన్ కమిషన్ చాలా తప్పు చేస్తుంది. ఆయన కనుసందులో నడుస్తుంది. ఓటు హక్కు మనకు వచ్చినట్టు ఓటు హక్కు మీద వాళ్ళు దాడి చేస్తున్నారు. ఎంత దౌర్బన్య ఎంత దౌర్బన్యమైన కాదో మీరు ఆలోచించండి. రాహుల్ గాంధీ చాలా సైంటిఫిక్గా ఆషామాషిగా రాలే. ఆయన సంవత్సరం పాటు స్టడీ చేసి సైంటిఫిక్గా సెంట్రల్ సెంట్రల్ ఆర్గనైజ్డ్గా సెంట్రల్ బెంగళూరులో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ మహదేవపురాన్ని పట్టుకుని ప్రజాక్షేత్రంలోని ప్రజల మైండ్లో తీసుకెళ్ళి దేశవ్యాప్తంగా నేను చెప్తున్నాను. నాకు తెలుసు, నార్త్ ఇండియాలో నేను అన్ని అన్ని స్టేట్లో ఎక్కువ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ప్రజల కామన్ మ్యాన్ వెళ్ళిపోయింది. వీళ్ళు దొంగత దొంగలించి ఎలక్షన్ నెగ్గుతున్నారు. వీళ్ళ నైతికంగా నీతి నిజాయితీగా వీళ్ళు ఎలక్షన్ నెగ్గట్లేదు. బీజేపీ బీజేపీ ఎలక్షన్ కమిషన్ని ఫుల్ కంట్రోల్ చేసుకుంది. చాలా అన్యాయం, దారుణం. ఒక్క అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారంటే ఎంత దారుణం అంటే అది మీరు చెప్పండి. అరవై ఐదు లక్షల ఓట్లు వీళ్ళు ఎలక్షన్ ముందు, ఒక ఎలక్షన్ ముందు ఒక రోజు ముందు ఒక ఓటర్కి ప్రతి వ్యక్తికి బీహార్లో పదివేల రూపాయలు వేస్తున్నది అది దారుణం కాదా? ప్రజాస్వామ్య అపహాస్యం కదా? ప్రజాస్వామ్య దాడి కదా నేను అడుగుతున్నా. ఏ ఎలక్షన్స్ అండి ఇవి? రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే బీహార్లో ప్రజా ఉద్యమం చేపట్టాడో ఓటు హక్కు గురించి, ఆయన రేపు బెంగళూరులో చేయాలా, రేపు హైదరాబాద్లో చేయాలా? దేశవ్యాప్తంగా ఆయన రాహుల్ గాంధీ ప్రజా ఉద్యమం చేపట్టాలి. మనకి ఓటు, మనకి ఇది ఈ ఎలక్షన్ ఈవీఎంల వల్ల వద్దు. మనకి ఎలక్షన్స్, ఈవీఎం ఎలక్షన్స్ మాకు వద్దు. మాకు మామూలుగా బ్యాలెట్ పేపర్ కావాలి మాకు, నో క్వశ్చన్ మాకు. మేము ఈ బ్యాలెట్ పేపర్ గురించి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా మేము ఉద్యమానికి వెళ్తాం. ఇది ముందు చేసింది ఫస్ట్ ఉద్యమం. బీహార్లో ఎంత జనం వచ్చారు, లక్షలాది మంది జనసమూహం ఎంత అందరూ యాక్సెప్ట్ చేస్తారు కదా. రాహుల్ గాంధీ గారు కరెక్ట్గా చెప్పాడు, ఆయన అన్యాయం జరుగుతుంది. ఒక్క రాజకీయ నాయకుడు దేశంలో దీని వీళ్ళ వీళ్ళ యొక్క B J P mechanisation, election mechanisation expose చేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది రాహుల్ గాంధీ ఒక్కడే. ఆ దమ్ము ధైర్యం రాహుల్ గాంధీలో ఉంది. అటువంటి అటువంటి చక్కటి నాయకుడు ఆయన వస్తున్నాడు. ఈ రోజున మీరు మనందరూ కూడా ఇక్కడ ఉన్న మీకు ఎస్సీ ఎస్టీస్ కూడా ఉన్నారు చెప్తున్నాను. అంబేద్కర్ తర్వాత దళితులకు కానీ వెనుకబడిన వర్గాల గురించి రాత్రింబవళ్ళు పోరాడుతున్న ఒకే ఒక నాయుడు భారతదేశంలో అంబేద్కర్ తర్వాత రాహుల్ గాంధీ. మీరు ఆయన ఫోటో పెట్టుకోవాలా? ప్రతి దళితుడు కూడా, ప్రతి మైనార్టీ వ్యక్తి కూడా రాహుల్ గాంధీ జాడలో రావాలా? ఆంధ్రప్రదేశ్లో మీరు జగన్మోహన్ ఎందుకు వేస్తారా? దళితులు, క్రిస్టియన్స్ మీకు చేసిన సంస్కరణలు చేసింది Congress party. Rahul Gandhi twenty four hours దళితులు వెనుకబడిన వర్గాల గురించి రిజర్వేషన్స్ గురించి పోట్లాడుతున్నాడు. నల తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చే రాహుల్ గాంధీ. మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీకేం చేయగలరండి? ఏదైనా చేస్తే కాంగ్రెస్ పార్టీ చేయగలదు. దళితులను సంస్కరణ చేసింది కాంగ్రెస్ పార్టీ, దళితుల్ని ప్రధానమంత్రి, దళిత ఎన్నో రాష్ట్రపతులు చేసింది కాంగ్రెస్ పార్టీ, ఎన్నో కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరంతా కూడా నేను ఈ సభాముఖంగా దళితులు కోరుతున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీస్ని, క్రిస్టియన్స్ మీరు కాంగ్రెస్లోకి రావాలి. నేను ఒక ఒక మిగతా కులం నుంచి అయినా వచ్చాను కూడా చెప్తున్నాను, ఇటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాడు. బ్యాలెట్ పేపర్లో రావాలా? బ్యాలెట్ పేపర్ వచ్చిన రోజునే నిజమైన ప్రజాస్వామిక ఎలక్షన్ జరుగుతుంది తప్పకుండా. ఈరోజు మొన్న సుప్రీంకోర్టు జడ్జి మీద జరిగిన దాడి ఎవరన్నా సహిస్తారండి? సుప్రీంకోర్టు జడ్జి మీద, అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జి మీద వీళ్ళు ఇది ఎంత ఆట ఆట ఎంత.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మనందరం ఇప్పుడు అందరూ వెళ్ళి మన సెంటర్లో ఎక్కడ
ఇన్ఛార్జ్ అయిన పాలకవర్మ గారు, మిగతా అందరికి కూడా సభాముఖంగా నమస్కారం తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ చోరే గద్దె చోర్ అనే కార్యక్రమంలో ముఖ్యంగా ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని ఒక బీజేపీ గవర్నమెంట్ గత పన్నెండు సంవత్సరాల నుంచి గుత్తాధిపత్యంలో పెట్టుకొని ఎలక్షన్ని ఓట్లు దొంగ చోరీ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగబద్ధమైన ఒక ఎలక్షన్ కమిషన్ని ఎలా వాడాలో తెలియకుండా, అలా ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళు సూచించిన అభ్యర్థినే ప్రతిపక్షంలో రాహుల్ గాంధీ ఉన్నప్పటికి కూడా ఆ అభ్యర్థిని కన్ఫర్మ్ చేస్తూ ఈ రోజున రాహుల్ గాంధీ ఏదైతే ఒక ఐదు డిమాండ్లు పెట్టారో దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైతే ఉంది ఎలక్షన్ కమిషను. ఆ ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ గవర్నమెంట్కి తొత్తుగా వ్యవహరిస్తూ ఈ ఏదైతే ఓట్లు చోరీ గురించి ప్ర ప్రతిపాదిస్తుందో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాదు, అన్ని పార్టీలకి, అన్ని నాయకులకి, అలా జర్నలిస్టులకి, ప్రతి ఒక్క పౌరుడికి తెలియాల్సిన విషయం. మీకు ఒకటే చెప్తున్నా, ఒక నియోజకవర్గం తీసుకోండి, పోలైన ఓట్లు, వీవీప్యాట్లు, మిగతా విషయాలన్నీ కూడా పరిశీలిస్తే మీ అందరికీ అర్థమవుతుంది. దయచేసి ఈ కాంగ్రెస్ కార్య పార్టీ ఇది ఏదైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిందో ఒక పార్టీగా కాకుండా ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన విషయం ఉంది ఇందులో. దయచేసి కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ మద్దతు తెలియజేయవలసిందిగా కోరుతూ, ఏదైతే రాహుల్ గాంధీ చేపట్టిన ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తా కోరుతున్నాను. Thank you.
సత్యబాబు అనే.
అందరూ వెళ్దాం.